మనం ఇచ్చిన లెటర్ అమ్మ మీద ఫలిత్యం వీళ్ళెవరు చెప్తే ఇచ్చే ఉంది కదండి అసలు మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం అది శ్రీకాంత్ పేరోరు విషయంలో మూడోరు ఎమ్మెల్యే లెటర్ ఇచ్చాడు ఈ లెటర్ ఆధారంగా ఆయనకి ఫెరో మంజూరు చేశారని చెప్పి అంత్రికలో వార్తలు వస్తున్న విషయం మీ అందరూ కూడా అయితే ముఖ్యంగా నేను గెలిచిన తర్వాత పదిహేడు ఎనిమిది ఇరవై నాలుగు వాళ్ళ మదరు ఒక రెఫ్డేషన్ అర్జీలో ఎక్కడే మాగా ఇంతకుముందు మనం ఉన్నప్పుడు ఆమె ఒక అర్జీ ఇచ్చింది ఇట్లా నాకు ఆరోగ్య పరిస్థితి బాగలేదు స్పైనల్ కార్డు దెబ్బతినింది నా బిడ్డ జైల్లో ఉన్నాడు ఆ బిడ్డను ఒకసారి చూడాలా దీనికి మీరు రికమెండ్ చేయండి పెరువర్కి అని చెప్పి నాకు ఒక రెఫ్ దీనిపైన సేమ్ యాజ్జీస్ ఆమె ఏదైతే రిఫరేషన్ ఇచ్చిందో దానికి సంబంధించిన లెటర్ ఒకటి నేను హోమ్ డిపార్ట్మెంట్ని పంపించాను పంపించిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఇరవై ఏడు ఒకటో ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఈయన ఈయన ఆల్రెడీ ఇంతకుముందు కూడా పెరువరి మీద బయట ఉన్నాడు అతను ఇంతకుముందు తర్వాత మళ్ళీ ముప్పై రోజులు ముప్పై రోజులు మళ్ళీ పది రెండు వస్తూ పదిహేను రోజులు ఎక్షన్ చేసి మళ్ళీ అది గత గవర్నమెంట్లో జరిగిన విషయం ఈ గవర్నమెంట్లో మాత్రం ఐదు ఐదు రెండు వేల ఐదున లెటర్ ఇచ్చాను నేను ఇక్కడ మన ఎందుకంటే నా గోడ కానిషియన్సీ కాబట్టి అదండి వాళ్ళ నాన్న రత్నం అని పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు మామూలుగా ఏంటంటే ఇక్కడ ఎవరు వచ్చిన లెటర్లు ఈ మధ్య అధికారులకు లెటర్ ఇస్తూ ఉంటాం ఎవరు కానీ లెటర్లు అని చెప్పేటువంటి పరిస్థితి ఇక్కడ ఈ ఆఫీసులో అయితే ఉండదు ఎందుకంటే ఎమ్మెల్యేలుగా మా దగ్గరికి ఎన్నో అర్జీలు వస్తూ ఉంటాయి దానిపైన మేము లెటర్లు ఇస్తూ ఉంటాం దానిపైన ఏమైందో కూడా మళ్ళీ మేము పరిస్థితి చేసే పరిస్థితి ఉండదు ఈ పరిస్థితిలో ఇచ్చాము అలాగే పదహారు ఏడు ఇరవై ఐదో తేదీ ఈ యొక్క మేము ఇచ్చే లెటర్ మీద అతనికి పెరుగులు రిజెక్ట్ చేస్తూ ఒక జీవో ఇష్యూ చేశారు మేము మేము పలాని ఎమ్మెల్యే లెటర్ ఇచ్చారు దీనిపైన సాధ్యం కాదు ఈ సెక్షన్ ప్రకారం అతనికి ఫెలో రిజెక్ట్ చేస్తున్నామని చెప్పి ఒక లెటరు హోమ్ డిపార్ట్మెంట్ నుంచి అక్కడ నుంచి ఇవ్వడం జరిగింది ఎందువల్ల చెప్తానంటే ఎన్డీఏ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ఇది చెడ్డ చెడ్డ అంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని రిజిక్ట్ చేసి అడిగేటువంటి కార్యక్రమం ఆ క్రమంలోనే అతను పెట్టుకున్నటువంటి ఫెరువులు కానీ మేము ఇచ్చిన లెక్కలు కూడా ఈ ఫెరువులు చెల్లదని చెప్పి స్పష్టంగా గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసింది ఇక దీనిపైన మాకు ఎటువంటి సంబంధాలు లేవు మాకు సంబంధాలు లేకపోతే మా లెక్కపైనే ఫెరువులు ఇచ్చారని చెప్పి తప్పుడు వార్తలు అన్నీ టీవీలలో కానీ సోషల్ మీడియాలో కానీ ఈరోజు హల్చిల్ అవుతున్నాయి ఒక ఫోటో పెట్టారు ఇటీవల కాలంలో నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారింటికి వెళ్ళినప్పుడు అక్కడికి మన వందే మాత్రం శ్రీనివాసరావు గారు ఈవి అక్కడికి వచ్చారు వచ్చిన తర్వాత ఒక ఫోటో పోతా పోతా ఒక ఫోటో తీసుకోవాలంటే నేను కూడా ఉంటే వందే మాత్రం శ్రీనివాసరావు లాంటి సార్ అంటే నేను పోయి అది చాలా దొంగ ఆ ఫోటో పెట్టి సాక్షి పేపర్లో ఆ మాకేదో బాగా తెలిసినట్టు కాబట్టి మేమే ఫెయిన విషయంలో గూడూరు ఎమ్మెల్యే కూడా దీంట్లో సంబంధం ఉందని చెప్పి పత్రికల్లో పత్రికల్లో వచ్చినటువంటి అంటే ముఖ్యంగా సాక్షి మీడియాలో వచ్చినటువంటి పని చెప్తాను తర్వాత ఈనాడులో కానీ జ్యోతిలో కానీ ఇద్దరు ఎమ్మెల్యేలు ఇద్దరు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే చేస్తూ ఉన్నారు కాబట్టి ఇక తప్పదు ఎందువల్లంటే మా మేము రాసిన నేను రాసిన లెటర్ మీద కన్నా ఆయన తెలియదు ఇచ్చుంటే అప్పుడు ఖచ్చితంగా నేను బాధ్యత పెంచాల్సిందే కానీ మేము రాసిన లెటర్ని గవర్నమెంట్ రిజెక్ట్ చేసింది తోసిపిచ్చింది దానికి సంబంధించి క్లియర్ కట్గా జీవో కూడా ఇక్కడే ఉంది తర్వాత ఏ విధంగా ఫెరోలు వచ్చిందో అది ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారు దర్యాప్తు చేస్తూ ఉన్నారు దానిపైన ఏమవుద్దు మొత్తం అన్ని డిపా డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దానిపైన గట్టిగా సీరియస్గానే దానిపైన ఎంక్వైరీ మొదలుపెట్టారు తర్వాత ఆ రిపోర్ట్ ఇచ్చిన వారి కూడా అది కూడా మీ అందరూ కోర్టు తెలుస్తుంది ఇక్కడ ఎస్పెషలీ గూడూరు ఎమ్మెల్యేని ఈ విధంగా తప్పుగా పట్టించి గూడూరు ఎమ్మెల్యే లెటర్ వల్లే ఆయనకి పెరుగులు వచ్చింది అనేటువంటి మాట అవాస్తవం అని చెప్పి చెప్పేదానికే నా మిత్రులు పత్రికా మిత్రులందరూ కూడా ఈరోజు ఇక్కడికి పిలిపించాను కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి ఖచ్చితంగా ఇది సంబంధించినటువంటి అతని పెరుగులు మా లెటర్ వల్ల అయినటువంటి విషయాన్ని కూడా మీకు ఒకసారి మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే లెటర్లు ఇవ్వడం ఎమ్మెల్యేలుగా సర్వసాధారణం గత గవర్నమెంట్లో ఆయనకి రంగు రెండు లెటర్ ఇచ్చిన వారు రై రావాలి కదా ఎందుకంటే మేము ఎమ్మెల్యేలు అంటే తప్పుగా ఇస్తాం వాళ్ళకొని తప్పుగా మాట్లాడతాం ఎమ్మెల్యేలు అంటే వచ్చినప్పుడు లెటర్లు ఇవ్వమంటే లెటర్లు ఇస్తాం దానిపైన న్యాయ విచారణ చేసి ఏం చేయాలనేది హోమ్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు చూసుకొని చేయాల్సిన అవసరం కానీ మా గవర్నమెంట్లో హోమ్ డిపార్ట్మెంట్ సిన్సియర్గానే ఎంక్వైరీ చేసి చెల్లదు అతనికి ఇచ్చేదానికి కుదరదు అని స్పెసిఫిక్గా మా మా పేర్లు మెన్షన్ చేసి కూడా పంపించిన విషయాన్ని కూడా మీకు నేను తెలియజేస్తున్నా కాబట్టి అప్పటికి మా మా పాత్ర అయిపోయింది వాడికి అంతే కదా మేము లెటర్ పెట్టాము దాని బ్యాండ్ రిజిఫ్ట్ చేసింది గవర్నమెంట్లో తర్వాత మాకేం సంబంధం ఎంత మా పేరు పెట్టి మీ వాళ్ళు వచ్చింది మీ వాళ్ళు వచ్చింది పరిస్థితి ఈరోజు ప్రెస్లో అంటే ఇండైరెక్ట్గా రాస్తూ ఉన్నారు అది ఒకసారి ప్రెస్ వాళ్ళకి మీడియా వాళ్ళకి చెప్దామని చెప్పే దాంతోనే ఈరోజు ఇక్కడ మీరు అందరినీ ఈరోజు పిలిపించా కానీ నాకు ఫోన్లు చేస్తున్నారు ఏదైనా ఏమైంది ఏం చెప్తే కదా మీరు చెప్తే కదా మీ పేరు వస్తున్నాడు అందుకే ఎందుకు లేదు అందరికీ చెప్తాను మీరు సపరేట్ సపరేట్గా మీకు చెప్పడం ఎందుకు అని చెప్పి దానికి సంబంధించిన బృద్దులు కూడా పంపించారు అందరికీ ఏబిఎన్ వాళ్ళు పంపించాను టీవీ ఫైవ్ వాళ్ళు పంపించాను మహా టీవీ వాళ్ళు పంపించాను అదే సుమన్ సంబంధించిన వాళ్ళు కూడా అదే మా సాగర్ సంబంధించిన టీవీ వాళ్ళు పంపించాను అందరూ కూడా పంపించాను అంటే రిజెక్ట్ మా లెటర్ రిజెక్ట్ చేసి తర్వాత గారికి విషయం విషయం ఫెరువులు వచ్చిన తర్వాత అంతా గారికి విషయం చేసిన తర్వాత ఆమె అప్పటికప్పుడుకి అతన్ని మళ్ళీ కూడా పోలీసులు కస్టడీలో తీసుకున్న విషయాన్ని కూడా ఒకసారి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇప్పుడు కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఇలాంటివి ప్రోత్సహిస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను అట్లాగే పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మళ్ళీ అతన్ని పోలీసు వారు సరండర్ చేసుకున్నారని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను కాబట్టి దయచేసి మీరు కూడా ఆలోచించండి ఎందుకంటే అంతకుముందు వాళ్ళెవరో మాకు తెలియదు అంటే శ్రీకాంత్లానా నాకు తెలుసు వాళ్ళ అమ్మగారు నాకు తెలుసు అంటే వాళ్ళ సిస్టర్ కూడా ఇక్కడ మున్సిపాలిటీలో ఏఈగా ఇక్కడ వర్క్ చేస్తుంది గుంటూరు మున్సిపాలిటీలో నా ఓటరు ఆ పిల్లడు మాకు తెలుసు చిన్న పిల్లడు అప్పుడు ఎప్పుడో తర్వాత మళ్ళీ అక్కడ నేను ఎప్పుడు చూడలే ఇంకా తల్లిదండ్రులు వచ్చాను పరిస్థితి చూసి జారి పళ్ళు ఎన్ని వచ్చాను తప్ప అదేదో మేమేదో కావాలని చేసి చేసేదానికి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా మిగతా విషయాలన్నీ కూడా దర్యాప్తులో అన్నీ తేళ్తాయి అన్నీ కూడా ప్రస్తు ముందే ఈరోజు దానికి సంబంధించిన వాళ్ళు చెప్పే పరిస్థితి అని చెప్పి మీకు తెలియజేస్తూ స్పష్టంగా ఇచ్చిన లెటర్ని గవర్నమెంట్ రిజెక్ట్ చేసినటువంటి దాన్ని కూడా మీకు ఈరోజు అని చెప్పి కూడా మళ్ళీ నేను తెలియజేస్తున్నా కావాలంటే చూసుకోండి ఎదురు కాబట్టి ప్రాప్తిస్తాను ఎందుకంటే మాకైతే కావాలి అంకిత్ కుమార్కి ఇందులో సంబంధమైన విషయాన్ని కూడా మీకు చెప్పాల్సిన బాధ్యత నాది తర్వాత ఇప్పుడు సాక్షి అంటే మామూలు కదా వాళ్ళకి ఇంకేం లేదు ఈరోజు ఎన్డీఏ చేస్తున్నటువంటి మంచి పనులు చూసి ఓర్చుకోలేక ఏదో ఒకటి చేసే విధంగా మా మంత్రులపైన మాజీ మంత్రులపైన మా ఎమ్మెల్యేలపైన రకరకాలైనటువంటి విభాగాలలో అమరావతి మునిగిపోయిందంట ఆడ మునిగిపోయింది ఆడ మునిగిపోయింది ఏదో ఒకటి జనాలు డైవర్ట్ చేసే విషయం ఇది ఈ విషయాన్ని ఏదో పెద్ద విషయంగా గురించి మీడియాలో రాయడం అనేది మంచి సాక్షి అయితే రాస్తాడు అని మిగతా మీద మీడియా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా బాబు దండం పెడుతున్నా చెప్తున్నా వాస్తవాలు రాయండి అంతేగాని వాళ్ళు రాశారని చెప్పి మనం కూడా రాస్తే మాత్రం అది ఇబ్బందికరమైన వాతావరణం ఎందువల్లంటే ఈ శాసనసభ్యుడి సంగతి మీ అందరికీ తెలుసు ఈ రెండుసార్లు చూసారు మీరు ఎక్కడ కూడా అలాంటివి ప్రోత్సహించే పరిస్థితి అయితే నాకు లేదు నాకు రాదు కూడా నేను చేయను కూడా కాబట్టి మరొకసారి మీ మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నాను కాబట్టి తెచ్చి అర్థం చేసుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను